హలో అండి, నమస్తే. మనం ప్రజెంట్ చూస్తున్న రోడ్ అయితే village to village road, BT road. ఇది మొత్తం 1 ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఒక మంచి సైడ్ కావాలి, అది రోడ్డుకే ఉండాలి, బీటీ రోడ్డుకుంటే సరిపోతుంది, నాకు ఎర్ర నేల అయితే సరిపోతుంది అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. మరి ఈ సంవత్సరం పత్తి చాలా బాగున్నది. మనం వీడియోలో చూస్తున్నాం, చాలా ఏపుగా పెరిగింది, మంచి ఖాతా కూడా ఉన్నదండి. మొత్తం ఒకే ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండే ఉన్నదండి అమ్మడానికి. సో దీనికి అన్ని పేపర్లు కూడా ఉన్నాయి. అంటే మనకు 50 సంవత్సరాల పహానీలు ఉన్నాయి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాస్బుక్ ఉంది, తెలంగాణ పాస్బుక్ ఉన్నది. ఆల్ పేపర్ క్లియర్గా ఉన్నాయండి. దీనికి ఎటువంటి గొడవలు లేవు, అన్నదమ్ముల పంచాయతీ లేదు, అక్క చెల్లెల పంచాయతీ లేదు, మన గెట్టు పంచాయతీ కూడా ఉండదండి పక్క వారితో కూడా. క్లియర్ టైటిల్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నది. చూడవచ్చు మనం వీడియోలో. ప్రజెంట్ ఇందులో మొత్తం పత్తి వేసిర్రు. నేల మాత్రం ఎక్సలెంట్, ఎర్ర నేల. చూడొచ్చు. పాలకుర్తి మండల కేంద్రానికి కేవలం ఒక 4 కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ ఉంటుంది. మొత్తం రైతు చెప్తున్న ధర ఎకరం 35 లక్షలు చెప్తున్నాడు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. క్లియర్ టైటిల్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. సో మనకు ఇది 100 ఫీట్ల బీటీ రోడ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉన్నదండి. Okay, thank you.